ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Police అయితేనేమి భార్యకు శత్రువే కదా. పోలీస్ అయితేనేమి భార్య పాలిట యముడే అయ్యాడు. పోలీస్ అయితేనేమి భార్య ప్రాణాలు తీసుకునేదాకా ఆమెను వేధించాడు. ఇది ఖమ్మం జిల్లాలో ఆత్మహత్యకు పాల్పడిన ఎస్ఐ రాణా ప్రతాప్ భార్య కథ. రాణా ప్రతాప్కి రాజేశ్వరికి రాణా ప్రతాప్కి రాజేశ్వరికి ఎనిమిదేళ్ల క్రితం పెళ్ళైంది. వీళ్ళకిద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే వారం రోజుల క్రితం రాజేశ్వరి జూలూరుపాడులో వీళ్ళు నివాసం ఉంటున్నారు. ఖమ్మం జిల్లా జూలూరుపాడులో జూలూరుపాడులోనే ఆమె పురుగుల మందు తాగింది. రాజేశ్వరి ప్రాణాలు కాపాడేందుకు ఆమె కుటుంబ సభ్యులు అన్ని ప్రయత్నాలు చేశారు. ఆ హైదరాబాదు కూడా తీసుకొచ్చారు. కానీ రాజేశ్వరి ప్రాణాలు దక్కలేదు. ఆమె ప్రాణాలు కోల్పోయింది. రాజేశ్వరి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆదివారం చనిపోయింది. అయితే రాణా ప్రతాప్కి రాజేశ్వరికి మధ్య ఉన్న విభేదాలే ఆమె పురుగుల మందు తాగడానికి కారణమని తెలుస్తుంది. రాజేశ్వరి ఆత్మహత్యకు కారణం ఎస్ఐ రాణా ప్రతాప్ అని తెలుస్తుంది. ఎస్ఐ రాణా ప్రతాప్ ప్రస్తుతం రైల్వే ఎస్ఐగా పనిచేస్తున్నాడు. ఈయన రైల్ రైల్వేలో ఎస్ఐగా పనిచేస్తున్నాడు. గతంలో ఖమ్మం జూలూరుపాడులో ఎస్ఐగా పనిచేశాడు. రాణా ప్రతాప్ పై మొదటి నుంచి ఆరోపణలు అనేకం ఉన్నాయి. చాలా దురుసుగా ప్రవర్తిస్తాడు, చాలా ఘోరంగా మాట్లాడతాడు, ఎవరినైనా బెదిరిస్తాడనే ఆరోపణలు రాణా ప్రతాప్ పై ఉన్నాయి. రాణా ప్రతాప్ రఘునాథాయపాలెం రాణా ప్రతాప్కి రఘునాథాయపాలెంకు చెందిన రాములు తండాకు చెందిన రాజేశ్వరితో పెళ్ళైంది. మీరు స్క్రీన్లో చూస్తున్నారు. ఒకవైపు రాజేశ్వరి ఇద్దరి పిల్లలతో కలిసి ఫోటో దిగిన దిగిన ఫోటో, మరోవైపు ఎస్ఐ రాణా ప్రతాప్ గన్నుతో కనిపిస్తున్న ఫోటో. రాణా ప్రతాప్ దురుసుగా ప్రవర్తిస్తాడని, రాణా ప్రతాప్కి భార్యకి మధ్య విభేదాలున్నాయని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. రాణా ప్రతాప్ వేధింపులతోనే రాజేశ్వరి అలియాస్ బేబీ పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం చేసిందని తెలుస్తుంది. ఖమ్మం జిల్లాలో ఇప్పుడు ఈ వ్యవహారం దుమారం రేపుతోంది. ఖమ్మం జిల్లాలో వ్యవహారం దుమారం రేపుతోంది. ఖమ్మం జిల్లాలోనే ఇప్పుడు రైల్వే పోలీసుగా పనిచేస్తున్నాడు రాణా ప్రతాప్. రాణా ప్రతాప్ వేధింపులు తట్టుకోలేక వారం క్రితం రాజేశ్వరి పురుగుల మందు తాగినట్టుగా తెలుస్తుంది. పురుగుల మందు తాగిన రాజేశ్వరిని హైదరాబాదు కూడా తీసుకొచ్చారు. హైదరాబాద్లోని కీలకమైన ఆసుపత్రుల్లో చికిత్స అందించారు. కానీ రాజేశ్వరి ప్రాణాలు దక్కలేదు. రాజేశ్వరి చనిపోవడంతో ఆమె మృతదేహానికి ఖమ్మం ఏరియా ఆసుపత్రిలో పోస్ట్ మార్టం జరుగుతున్న టైంలో ఒక్కసారిగా ఆమె బంధువులు, కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందుకొచ్చి ఆందోళనకు దిగారు. ఆమె కుటుంబ సభ్యులు ఆసుపత్రి ముందు ఉన్నారు. ఆ సమయంలో రాణా ప్రతాప్, ఎస్ఐ రాణా ప్రతాప్ అక్కడికి రాగానే ఆయన పైన దాడికి ప్రయత్నించారు. మనం స్క్రీన్లో చూస్తున్నాం రాణా ప్రతాప్, ఎస్ఐ రాణా ప్రతాప్ పైన ఆమె కుటుంబ సభ్యులు దాడి చేస్తున్న విజువల్ చూస్తున్నాం. పోలీసులు వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. రాణా ప్రతాప్ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. భార్య కూడా అనేక ఆరోపణలు చేసినట్టుగా తెలుస్తుంది. కొద్ది రోజులుగా వీళ్ళ మధ్య తీవ్రమైన విభేదాలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ విభేదాల నేపథ్యంలోనే రాజేశ్వరి పురుగుల మందు తాగినట్టుగా అర్థమవుతుంది. భారీ ఎత్తున ఒక్కసారి జనం చూడొచ్చు, రాజేశ్వరి కోసం అనేక మంది, చాలామంది అక్కడికి తరలి వచ్చారు. రాజేశ్వరి స్వస్థలం ఖమ్మం జిల్లా రఘునాథాయ మండ పాలెం మండలం రాములు తండా నుంచే రాజేశ్వరిని రాణా ప్రతాప్కి ఇచ్చి పెళ్లి చేశారు. రాజేశ్వరి మూడు రోజుల క్రితం ప్రకారం మూడు రోజుల క్రితమే రాజేశ్వరి పురుగుల మందు తాగింది. రాజేశ్వరి పురుగుల మందు తాగడంతో ఆమెని ఆ ఖమ్మంలోని ఒక ఆసుపత్రికి తీసుకొచ్చారు. అప్పటికే ఆమె పరిస్థితి సీరియస్ కావడంతో హైదరాబాద్ తరలించారు. హైదరాబాద్లో చికిత్స అందించినప్పటికీ కూడా రాజేశ్వరిని కాపాడుకోలేకపోయారు. రాజేశ్వరి చనిపోయారు. రాజేశ్వరికి ఇప్పుడు ఖమ్మం ఏరియా ఆసుపత్రిలో పోస్టు మార్టం నిర్వహించారు. పోస్టు మార్టం సమయంలోనే అక్కడికి భారీ ఎత్తుగా ఎత్తున రాజేశ్వరి బంధువులు, కుటుంబ సభ్యులు తరలి వచ్చారు. రాజేశ్వరి కోసం అక్కడ ఆందోళన చేశారు. మనం చూడొచ్చు స్క్రీన్లో రాజేశ్వరి పిల్లలు, పసిపిల్లలు. ఆ పిల్లల్ని చూస్తుంటే అక్కడున్న వాళ్ళంతా బోరున విలపిస్తున్నారు. ఇద్దరు పసిపిల్లలు, ఇద్దరు పసిపిల్లలు ఏడుస్తున్నారు. అమ్మ కావాలి అని అని ఏడుస్తున్నారు. వీళ్ళకి రాజేశ్వరికి రాణా ప్రతాప్కి ఎనిమిది నెలల క్రితం ఎనిమిదేళ్ల క్రితమే పెళ్ళైంది. వాళ్ళకి ఇద్దరు చిన్నారులు ఉన్నారు, ఒక పాప, ఒక బాబు. మీరు స్క్రీన్లో చూడొచ్చు వాళ్ళ విజువల్స్. ఆ పిల్లలిద్దరిని చూస్తుంటే అక్కడున్న వారందరికీ ఆవేదన, కన్నీళ్లతో పాటు ఆగ్రహం కూడా పెళ్ళుబుకుతోంది. తట్టుకోలేక అక్కడే కనిపించిన ఎస్ఐ రాణా ప్రతాప్ పైన దాడికి ప్రయత్నించారు. రాణా ప్రతాప్ని పైన దాడి చేసే ప్రయత్నం చేశారు. రాణా ప్రతాప్ బంధువుల పైన కూడా దాడికి ప్రయత్నించినట్టుగా తెలుస్తుంది. సిచ్యువేషన్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది అక్కడ ఎంత ఆక్రోశం కనిపిస్తుందో. నిజానికి రాణా ప్రతాప్తో అనేక ఇబ్బందులు పడ్డది రాజేశ్వరి అని ఆమె బంధువులు చెప్తున్నారు. రాణా ప్రతాప్ తమ బిడ్డని తీవ్రంగా వేధించాడు, హింసించాడు. అది తట్టుకోలేకనే ఆమె పురుగుల మందు తాగి ప్రాణాలు తీసుకుందని అక్కడికి వచ్చిన ఆమె బంధువులంతా చెప్తున్నారు. ఒక్కసారి అక్కడ సిచ్యువేషన్ చూస్తే నిజంగా బాధాకరంగా కనిపిస్తుంది. అది ఆసుపత్రి దగ్గర ప్రస్తుతం మీరు చూస్తున్న సీన్ అంతా ఆసుపత్రి దగ్గర వాళ్ళని, వాళ్ళ బంధువుల్ని కట్టడి చేయడానికి, ఆ ప్రశ్నిస్తున్న వాళ్ళ బంధువుల్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
రాజేశ్వరికి మధ్య చాలా ఘర్షణలైనట్టుగా తెలుస్తుంది. రాణా ప్రతాప్ రాజేశ్వరిని శారీరకంగా హింసించినట్టుగా తెలుస్తుంది. బ్లాక్ షర్ట్లో మనం రాణా ప్రతాప్ విజువల్ చూసాం. ఇప్పుడు సో రాజేశ్వరికి సంబంధించిన ఫోటో చూడొచ్చు. ఫోటోలో ఆమె కంటి పైన గాయాలు కనిపిస్తున్నాయి. రాజేశ్వరిని రాణా ప్రతాప్ కొట్టడం వల్లే ఆమె పురుగుల మందు తాగినట్టుగా తెలుస్తుంది, ఆత్మహత్యకు పాల్పడినట్టుగా తెలుస్తుంది. రాణా ప్రతాప్, ఎస్ఐ రాణా ప్రతాప్ కాకి డ్రెస్ వేసుకున్నంత మాత్రాన మానవత్వం ఉంటుందని చెప్పడానికి లేదు. కాకి దుస్తులు వేసుకున్నంత మాత్రాన సమన్యాయం పాటిస్తారని చెప్పడానికి లేదు. కాకి దుస్తులు వేసుకున్నంత మాత్రాన ఆ భార్యని సరిగ్గా చూసుకుంటాడని చెప్పడానికి లేదు అనిపిస్తుంది ఇన్సిడెంట్ చూస్తుంటే. రాణా ప్రతాప్ తన భార్య పైన దాడి చేసిన విజువల్ని మనం ఫోటోని చూస్తున్నాం. కుటుంబ సభ్యులు ఈ ఫోటోలు ఇప్పుడు బయటకు చూపిస్తున్నారు. రాజేశ్వరిని నిత్యం ఎస్ఐ రాణా ప్రతాప్ తీవ్రంగా హింసించేవాడని, శారీరకంగా హింసించేవాడని, దాడి చేసేవాడని చెప్తున్నారు. ఈ ఫోటోలు రాజేశ్వరి బతికుండగానే తీసిన ఫోటోలు, రాజేశ్వరి తీవ్రమైన ఆవేదనగా ఉన్న సమయంలో తీసిన ఫోటోలు. ఈ ఫోటోల్లో చూస్తే రాణా ప్రతాప్ రాజేశ్వరిని ఏ స్థాయిలో చిత్రవదకు గురి చేశాడో అర్థమవుతుందంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు. రాణా ప్రతాప్ వేధింపుల వల్లే ఆయన భార్య రాజేశ్వరి ప్రాణాలు కోల్పోయినట్టుగా అర్థమవుతుంది. రాణా ప్రతాప్ చేసిన దాడికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు బయట వైరల్ అవుతున్నాయి. అక్కడికి వచ్చారు రాణా ప్రతాప్, సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న రాణా ప్రతాప్ ఆసుపత్రి దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత అమ్మాయి తలపైన గాయాలు కావచ్చు, ఆ తర్వాత ఆమె ఆత్మహత్య చేసుకోవడం, ఆ తర్వాత ఆమె చని పురుగుల మందు తాగిన తర్వాత ఆసుపత్రికి తరలించిన తర్వాత ప్రాణాలు కోల్పోవడం, ఇదంతా ఆ కుటుంబ సభ్యుల్లో తీవ్రమైన ఆక్రోశానికి కారణమైంది. ఆ కుటుంబ సభ్యుల్లో తీవ్రమైన ఆగ్రహానికి కారణమైంది. ఒంటిపైన దెబ్బలు చూడటంతో రాణా ప్రతాపే తమ బిడ్డను చంపేశాడంటూ అతని పైన తిరగబడ్డారు. రాణా ప్రతాప్ కుటుంబ సభ్యులపైన తిరగబడ్డారు. రాణా ప్రతాప్ మాత్రమే కాదు, రాణా ప్రతాప్ కుటుంబంలో అందరూ పోలీసులే. రాణా ప్రతాప్ తండ్రి కూడా గతంలో పోలీస్ కానిస్టేబుల్గానే పనిచేసినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత రాణా ప్రతాప్ అతని తమ్ముడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీలో అంతా పోలీసులు ఉన్నప్పటికీ కూడా ఒక అమాయకురాలైన మహిళకి న్యాయం జరగలేకపోయింది. ఆ మహిళే రాణా ప్రతాప్ కట్టుకున్న భార్యే వేధింపులను తట్టుకోలేక, సాధారణంగా ఎవరైనా మనలాంటి వాళ్ళం ఎవరైనా భార్యల్ని మన మనకులాంటి కుటుంబాలు ఎవరైనా ఒక మహిళ భర్తతోటి వేధింపులకు గురైతే, భర్త చిత్రహింసలకు గురి చేస్తే పోలీసుల దగ్గరికి వెళ్ళి తమ మన గోడు వెళ్ళబుచ్చుకుంటాం, పోలీసుల దగ్గరికి వెళ్ళి మనల్ని కాపాడమని వేడుకుంటాం, పోలీసుల దగ్గరికి వెళ్ళి మనం ఫిర్యాదు చేస్తాం. అటువంటి పోలీసులే సో కట్టుకున్న భార్యని సరిగ్గా చూసుకోకపోతే ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ ఎస్ఐ రాణా ప్రతాప్ ఉదంతంలో చూడొచ్చు. భార్యకి కనీసం భార్యకి న్యాయం చేయలేని పరిస్థితి, భార్యకి కూడా న్యాయం చేయలేని పరిస్థితి మనం వాదిస్తున్నాడు. అక్కడ బ్లాక్ టీషర్ట్లో ఉన్న వ్యక్తి రాణా ప్రతాప్, అతను అక్కడున్న ఆయన భార్య బంధువులతో వాదిస్తున్నాడు, అతన్ని ప్రశ్నిస్తున్నారు, అతన్ని రక్షించడానికి అక్కడున్న కొంతమంది ప్రయత్నిస్తున్నారు, అతనిపైన దాడి చేసేందుకు బంధువులు ప్రయత్నిస్తుండడంతో అతన్ని కాపాడే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు పోలీసులు. సిచ్యువేషన్ చూస్తే చాలా ఉద్రిక్తకర వాతావరణం కనిపిస్తుంది. రాణా ప్రతాప్ తన భార్య మరణానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. తన భార్యని ఎందుకు కొట్టాడు, శారీరకంగా హింసించాడనే విషయాలపైన ఆయన ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని అక్కడికి వచ్చిన వాళ్ళంతా ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి ఎస్ఐ రాణా ప్రతాప్ పైన గతంలో అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. గతంలోనే ఈయన ట్రైనీ ఎస్ఐగా ఉన్నప్పుడే తుపాకీ తీసి ఖమ్మం బస్టాండ్ దగ్గర ఒక చెప్పుల దుకాణం వ్యాపారిని బెదిరించినట్టుగా ఇతని పైన ఆరోపణలున్నాయి. ఇతని తమ్ముడి పైన కూడా కొన్ని ఆరోపణలున్నాయి. పోలీస్ ఫ్యామిలీ కావడంతో మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరనే ధోరణితో రాణా ప్రతాప్ ప్రవర్తించేవాడని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా రాణా ప్రతాప్కి పైన ఇప్పుడు అందరికీ ఆగ్రహం కలుగుతుంది. అతని భార్యను కూడా ఇదే విధంగా దురుసుగా ప్రవర్తించి, పద్ధతి లేకుండా ప్రవర్తించి భార్య పట్ల చిత్రవధ చేసి ఆమెని ఆమెని శారీరకంగా హింసించడం వల్లే ఆమె ప్రాణాలు కోల్పోయినట్టుగా అర్థమవుతోందని అక్కడికి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతానికి రాణా ప్రతాప్ పైన కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. అయితే రాణా ప్రతాప్ ప్రతాప్ని శిక్షించాల్సిందే అని రాజేశ్వరి కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. రాణా ప్రతాప్ ఖచ్చితంగా తప్పు చేశాడు, ఆ తప్పుకి శిక్ష పడాల్సిందే అని ఆమె ఆమె కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సిచ్యువేషన్ మాత్రం అవుట్ ఆఫ్ కంట్రోల్గా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఖమ్మం జిల్లాలో ఈ ఇష్యూ అతిపెద్ద టాపిక్గా మారింది. చూడాలి రాణా ప్రతాప్ని రాణా ప్రతాప్ పైన పోలీస్ డిపార్ట్మెంట్ ఎటువంటి చర్యలు తీసుకుంటుందో. పోలీసుల భార్యలకే రక్షణ కల్పించలేనప్పుడు, పోలీసుల భార్యలకే ఒక సెక్యూరిటీ లేనప్పుడు సామాన్యుడికి న్యాయం జరుగుతుందా? మీరేమనుకుంటున్నారు? ఒక ఎస్ఐ తన భార్యని ఈ విధంగా చిత్రవధ చేస్తున్న ఒక ఎస్ఐ సామాన్యులకి న్యాయం చేయగలడా? తన భార్యని వేధించి ఆమె ఆత్మహత్యకు కారకుడైన ఒక ఎస్ఐ ఆయన విధులతో సామాన్య ప్రజలకు న్యాయం చేయగలడా? చట్టం ప్రకారం వాళ్ళకి న్యాయం అందించగలడా? మీరేమనుకుంటున్నారు? ఎస్ఐ రాణా ప్రతాప్ చేసిన ఈ పనిని మీరు ఏ విధంగా భావిస్తున్నారు? ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. చూస్తూనే ఉండండి అప్డేట్ సమాచారం కోసం sumantv లైవ్, అట్లాగే సుమన్ టీవీ డిజిటల్ లైవ్.
ఓరే ఒరారి ఐసా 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 ఒరారి ఐసా వాళ్ళ అమ్మ కూడా వచ్చింది.